Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును. పరిశుద్ధ గ్రంథంలోని కొంతమంది నీతిమంతులు చేసిన ప్రార్థనను జ్ఞాపకం చేసుకుందాం. మొదటిగా మోషే గారు చేసిన విజ్ఞాపన ప్రార్థన. మోషే గారి గురించి దేవుడే ప్రత్యక్షంగా చెప్తున్న సాక్ష్యం ఏంటంటే, మోషే భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు అని. అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. నేను గూఢభావములతో కాదు, దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడుదును. అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును అని. మరి ఇంతటి ఆధిక్యత కలిగిన మోషే గారి మీద తన సహోదరి అయిన మిర్యాము, సహోదరుడు అయిన అహరోను తిరుగుబాటు చేశారు. మరి మోషే గారు సాత్వికమైన మనసు కలిగిన వాడు కదా, అందుకనే ఆ తిరుగుబాటును ఎదిరించలేకపోయాడు. అప్పుడు దేవుడు కలగజేసుకున్నాడు. దేవుని కోపం వాళ్ళిద్దరి మీద కూడా బహుభయంకరంగా రగిలింది. అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేశారు దేవుడు. దేవుడు కోపానికి ప్రతిఫలం ఏంటో తెలుసా? మిర్యాముకి హిమము వంటి తెల్లని కుష్టు. అహరోను తన సహోదరితో మాట కలిపినప్పటికీ సమస్యకు ప్రధాన కారణం మిర్యామే అయి ఉండొచ్చు. లేదా అహరోనును దేవుడు దండించకపోవడానికి కారణం అతనికి అభిషేక తైలము అతని తల మీద ఉంది, అతని ప్రధాన యాజకుడు కనుక దేవుడు కనికరించి వదిలేసి ఉండారు. అలాంటి సందర్భంలో మోషే గారు తన సహోదరి కొరకు దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నాడు, ఎలుగెత్తి చేస్తున్నాడు. దేవా, దయచేసి ఈమెను బాగు చేయమని యెహోవాకు మొరపెట్టెను అని సంఖ్యాకాండం పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనంలో చూస్తాం. ఒకసారి మనం ఆలోచన చేస్తే, మన మీద తిరుగుబాటు చేసిన వాళ్ళకి దేవుడు శిక్ష వేస్తే మనకు చాలా సంతోషం కదండి. దేవుడు వీళ్ళకి తగిన శాస్తి చేశాడు అని మనం సంతోషించాలి. కానీ మోషే గారు నీతిమంతుడు గనక అలా చేయకుండా వారి పక్షాన విజ్ఞాపన చేస్తున్నాడు. అలాగే సీనాయి పర్వతం మీద మోషే గారు నలభై రోజులు దేవునితో మాట్లాడుతూ ఉండిపోయారు. ప్రజలంతా కూడా అహరోను దగ్గరకు వచ్చి, ఇక మోషే రాడు, మాకు దేవుడు కావాలి అని అడిగినప్పుడు అతడు వారికి బంగారు దూడను చేసిచ్చినప్పుడు దాన్ని వాళ్ళు పూజించడం మొదలుపెట్టారు. అప్పుడు అప్పుడు మళ్ళా దేవుని కోపం వాళ్ళ మీద రగులుకుంది. అప్పుడు కూడా మోషే గారు వారి గురించి విజ్ఞాపన చేస్తున్నాడు. అయ్యో, నీవు వారి పాపాన్ని ఒకవేళ పరిహరించితివా? లేని ఎడల నీవు వ్రాసిన నీ గ్రంథంలో నుండి నా పేరు తుడిచివేయమని బ్రతిమలాడుకొనుచున్నాడు. సంఖ్యాకాండం ముప్పై రెండు ముప్పై రెండులో. ఒక్క మాటలో చెప్పాలంటే వారి ప్రాణాలకు మోషే తన ప్రాణాన్ని అడ్డుగా పెడుతున్నాడు. నువ్వు వాళ్ళని రక్షించావా సరే, లేకపోతే వారిలో నన్ను కూడా ఒకనిగా చేసాయి, నీ గ్రంథములో నుండి నా పేరును తుడిచి అని అంటున్నాడు. అసలు ఎవరు వీళ్ళంతా అంటే మోషే మీద తిరుగుబాటు చేసిన వాళ్లే. అయినప్పటికీ కూడా వాళ్ళ గురించి విజ్ఞాపన చేస్తున్నాడు.
దీని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మన మీద తిరుగుబాటు చేస్తున్న వాళ్ళ గురించి మనం విజ్ఞాపన చేయాలి. వాళ్ళు మన రక్త సంబంధీకులు కావచ్చు, ఇరుగు పొరుగు వారు ఇరుగు పొరుగువారు కావచ్చు. మనమంతా దేవునిలో ఒకే కుటుంబం అని గుర్తుంచుకోవాలి. కాబట్టి రక్షించబడిన మనము విజ్ఞాపన చేయాల్సిన భారం, బాధ్యత తప్పకుండా కలిగి ఉండాలి. రెండు, అబ్రహాము గారు చేసిన విజ్ఞాపన ప్రార్థన జ్ఞాపకం చేసుకుందాం. అబ్రహాము అన్న మాటకు అనేక జనములకు తండ్రి అని అర్థం. అబ్రహాము గారు ఎవరంటే నీతిమంతుడు, దేవుని స్నేహితుడు, విశ్వాసులకు తండ్రి. యేసుక్రీస్తు ప్రభువారు ఈయన వంశములో నుండే రావడాన్ని బట్టి సమస్త వంశములు ఈయన యందే ఆశీర్వదించబడినట్లయింది. మరి లోతు లోతు ఎవరు అంటే నీతిమంతుడైన అబ్రహాము యొక్క సహవాసాన్ని విడిచిపెట్టడం ద్వారా ఒక పెద్ద తప్పే చేశాడని చెప్పాలి. సొదొమ అందాలను చూసి మోసపోయాడు. ఆ ప్రజల అలవాట్లు, జీవన విధానం తెలిసి కూడా వాళ్లతోనే జీవించటానికి ఇష్టపడ్డాడు. దేవుడు అబ్రహాము గారితో చెప్పాడు, ఆ పట్టణాన్ని అంటే సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేయబోతున్నాను అని. అప్పుడు అబ్రహాం గారు ఏమనుకోవాలి? సర్లే, నా మాట వినకుండా వెళ్ళాడు కదా లోతు, ఆ సొదొమ గొమొర్రాలో ఉన్నాడు, ఏదైతే అదైంది, నేను నా కుటుంబం బాగానే ఉన్నాం కదా, ఎవరేమైతే నాకెందుకులే అని ఊరుకుండాలి. కానీ అబ్రహాము గారు అలా ఊరుకోలేదండి. నీతిమంతుడు గనక దేవుని సన్నిధిలో యాచన చేయడం ప్రారంభించాడు. ఆ యాచన ఎలా అయిందంటే యాభై మందితో మొదలుపెట్టి పది మందికి తగ్గుకుంటూ వచ్చింది. అంటే ఆ పట్టణాలు నాశనం కాకుండా కాపాడడానికి సకల విధమైన ప్రయత్నాలు చేశారు అబ్రహాం గారు. అట్లా మన కుటుంబాల కోసం, రక్షణ లేని బిడ్డల కోసం గోజాడే అనుభవం మనకుండాలి. ఎందుకంటే ప్రార్థన ప్రార్థన సామాన్యమైనది కాదండి. విజ్ఞాపన బలమైనది, యాచన దానికంటే శక్తివంతమైనది, మూలుగు అత్యున్నతమైనది. కానీ ఈ రోజుల్లో ప్రార్థనే కరువైంది. ఇక విజ్ఞాపనకి చోటెక్కడది? విజ్ఞాపనే లేదు. ఇక యా యాచనకి స్థానం ఎక్కడది? కాబట్టి రక్షించబడిన మనము రక్షణ లేని వారి కొరకు ప్రార్థించాలి, విజ్ఞాపన చేయాలి, యాచించాలి, మూలగాలి. అట్లాంటి భారం, బాధ్యత మనందరికీ తప్పకుండా కలిగి ఉండాలి. ఒక్కరినైనా దేవుని వైపు తిప్పుదాం, నిత్య మరణం నుండి తప్పిద్దాం. ఆ రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు తండ్రి. నీతిమంతుల ప్రార్థన నువ్వు జ్ఞాపకం చేసుకుంటావని వాక్యం సెలవిస్తుంది. అలానే మేము కొంతమంది నీతిమంతులను కూడా చే చూసాం. దేవా, తిరుగుబాటు చేసిన వాళ్ళ కొరకు చేసిన యాచన, తిరుగుబాటు చేసిన వారి కొరకు చేసిన విజ్ఞాపన, దేవ వాటి ద్వారా మీరు ఎన్ని అద్భుత కార్యాలు వారి జీవితాల్లో జరిగించారో కూడా మాకు తెలుస్తుంది. అవునయ్యా, మోషే గారి జీవితంలో, అబ్రహాము గారి జీవితంలో మోషేను ఒక నాయకుడిగా, అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా మీరు చేశారు. ఎందుకు అంటే తిరుగుబాటు చేసిన తిరుగుబాటు చేసిన బిడ్డల కోసం వాళ్ళు చేసిన విజ్ఞాపన ద్వారా. దేవా, ఈరోజు మేం కూడా అటువంటి స్థానంలో ఉండాలని కోరుకుంటాం. కానీ తండ్రి, మేము ఏం చేయాలో వాటిని మర్చిపోతూ ఉన్నాం. తండ్రి, రక్షణ లేని బిడ్డల కొరకు, మా కుటుంబీకుల కొరకు, తిరుగుబాటు చేసిన వారి గురించి కూడా విజ్ఞాపన చేయగలిగిన కృప మాకు నాకు అందరికీ దయచేయమని వేడుకుంటూ యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.